kakarakaya అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా రెసిపీని ప్రిపేర్ చేసి పెడితే లొట్టలేసుకుని మరీ తినేస్తారు. చాలా చాలా బాగుంటుంది. ఎటువంటి చేదు లేకుండా పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. దీనికోసం గుత్తి kakarakaya చేయడం కోసం చిన్న చిన్న కాకరకాయల్ని తీసుకోవాలి. మన ఇంట్లో పాదుంటే ఇలా చిన్న చిన్న కాకరకాయలు దొరుకుతాయి. బయట కొనేటప్పుడు పెద్ద కాకరకాయలు ఉంటే వాటిని అంగుళం సైజు ఉన్నటువంటి పొడుగ్గా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకుని లోపల ఉన్నటువంటి గింజలన్నీ మనం తీసేయాలి. kakarakaya హెల్త్కి చాలా మంచిది కాబట్టి వారానికి ఒకసారి అయినా సరే పిల్లలు పెద్దలకి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇలా మధ్యలో ఉన్న గింజలన్నీ కూడా మనం కట్ చేసి కాకరకాయలన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న కాయలన్నింటినీ అలా కట్ చేయలేం కాబట్టి చివరలు కట్ చేసేసి మధ్యలో చిన్న ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లికారానికి సరిపడా ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకోవాలి. కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఎలాగో వీటిని వేయిస్తాం కాబట్టి పెద్ద పెద్ద ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక గుప్పెడు వేరుశనగలు అందులో వేసుకుని వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేయడం వలన ఈ కూరకి టేస్ట్ చాలా బాగుంటుంది. తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. ఎటువంటి చేదు అనేది మనకి తెలియకుండా ఉంటుంది. ఇందులోనే పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 2 స్పూన్ల శనగపప్పు, మినప్పప్పు, మన కారానికి సరిపడా ఎండుమిర్చి వేసి వేయించుకుని మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అందులో వేసి వేయించుకోవాలి. అదేవిధంగా కూరకు సరిపడా చింతపండును కూడా కొంచెం నానబెట్టుకుని అది ఈ ఉల్లిపాయల్లో వేసి వేయించుకోవాలి. కూరకి సరిపడా ఉప్పుని ఇందులోనే వేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత చింతపండుని తీసి ముందుగా మనం మిక్సీలో పోపు మిశ్రమాన్ని వేసుకున్నాం కదా, అందులో వేసేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయల్ని అందులో వేసి వేయించుకోవాలి. ఈ కాకరకాయలన్నీ కూడా ఒక 50% ఉడికేంత వరకు మనం వేయించుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం ఉప్పు అనేది వేస్తున్నాము. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేగేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి.
ఉల్లిపాయలు చల్లారిన తర్వాత కాస్త బరకగా మనం మిక్సీ చేసుకోవాలి. ఉల్లిపాయలని ఎప్పుడూ కూడా మెత్తగా పేస్ట్ చేస్తే కూర టేస్ట్ అనేది అంత బాగోదు. ఇలా కచ్చాపచ్చాగా చేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 50% వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిచ్చి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లిగుజ్జును అందులో పెట్టి వేయించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని కాకరకాయల్ని అందులో పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మిగిలిన ఉల్లిగుజ్జును కూడా అందులో వేసుకుని కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో 2-3 సార్లు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగున మాడిపోయి పైన అనేది సరిగ్గా ఉడకకుండా ఉంటుంది. ఇలా 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన kakarakaya ullikaram రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.